హాయ్ అండి, విజయలక్ష్మి అల్యూమినియం కబోర్డ్స్ మన ఛానల్ చూడండి. ఈ సైట్ వచ్చి రాజమండ్రి దగ్గర తణుకులో జరిగిందండి. ఇది ప్రొఫైల్ కాదండి, మోల్డింగ్ వర్క్ చేయించుకున్నారు సార్ వాళ్ళు. ఇది ఏంటంటే ఇది మన యూట్యూబ్లోనే చూసి సార్ వాళ్ళు కాల్ చేశారు, వెళ్ళాము. వెళ్ళి కొలతలు తీసుకొని చేయడం జరిగింది. చూడండి, కింద స్లైడింగ్ ఇచ్చాము. ఎంత స్మూత్గా ఉంటుందంటే అండి, రెండు బెడ్రూమ్లు అండి. వుడ్ కలర్ వాడేలాగా ప్లాన్ చేసుకున్నారు. మన క్యాటలాగ్లో ఉంటాయండి కలర్స్ అన్నీ, వుడెన్ కలర్స్ ఉంటాయి, మార్బుల్ ఉంటాయి. అక్కడ బాత్రూమ్ వచ్చిందండి. బాత్రూమ్ కూడా కవర్ అయ్యేటట్టుగా అక్కడ డోర్ ఇవ్వడం జరిగింది. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఒక వుడ్తో చేయించుకున్న ఫీలింగ్ కలిగింది సార్ వాళ్ళకి. పైన లిఫ్టింగ్ ఇవ్వడం జరిగిందండి. 3 డోర్స్ లిఫ్టింగ్, కింద 3 డోర్స్ స్లైడింగ్ ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూమ్లు సేమ్ ఒకేలా ఉంటాయండి. మనం వాడింది వుడెన్ కలర్. చూడండి అక్కడ మోల్డింగ్ అనేది ఎలా జరిగిందో. ఫ్రంట్ నుండి సైడ్ గోడి కూడా అదే షీట్ అనేది బెండ్ అవుతుంది, మెల్ట్ తిరుగుతుంది బ్యాక్ సైడ్ వైట్ షీట్ వరకు. ఇదే మోల్డింగ్ వర్క్ అంటారు. ఇది ప్రొఫైల్ వర్క్ ఉంటుంది. అదైతే సింగిల్ షీటే వస్తుంది, ఇది డబుల్ షీట్ వస్తుంది. డోరు చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా స్ట్రెంత్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వస్తుందండి వర్క్ ఇది. ఇది పైన అంతా కూడా లిఫ్టింగ్ ఇవ్వడం జరిగింది. కింద మనం మౌల్డింగ్ స్లైడింగ్ డోర్స్ ఇచ్చాము. ఆ బాత్రూమ్ కూడా కవర్ అవుతుంది అవి ఆ ప్లేస్లో. ఆ విధంగా చేయడం జరిగిందండి. మేమైతే ఎక్కడికైనా వచ్చి చేస్తామండి వర్క్. యూట్యూబ్లో చూసి మనకి కాల్స్ చేస్తున్నారు, వర్కులు ఇస్తున్నారు, చేస్తున్నాం. ఇది నెక్స్ట్ బెడ్రూమ్ అండి. ఇది నెక్స్ట్ బెడ్రూమ్ కూడా సేమ్ అంతే వస్తుంది. కాకపోతే ఆ ప్లేస్లో బాత్రూమ్ అనేది రాదు. డైరెక్ట్గా అది సెల్ఫ్లే వచ్చింది. సిమెంట్ బల్లలతో చేసినటువంటి సెల్ఫ్లకి మనం ఫ్రేమ్ వర్క్ చేసామండి. ఇది 3 ట్రాకే చేసాము. మాస్టర్ బెడ్రూమ్ 3 ట్రాక్ వచ్చింది, కాకపోతే బాత్రూమ్ వచ్చింది అక్కడ. ఇక్కడ టోటల్గా మొత్తం ఇంకేమీ లేదు, టోటల్ క్లోజు, సిమెంట్ ర్యాక్స్. ఇది మొత్తం అంతా ఫ్రేమ్ వర్క్ అండి మనం చేసింది. ఇది మొత్తం ఇది కూడా లిఫ్టింగ్ ఇవ్వడం జరిగింది. రెండు బెడ్రూమ్లకి టీవీ యూనిట్కి మనం వుడ్ కలరే వాడాము. ఇది గండ్రగర్రలోకి వెళ్తుంది ఈ కలర్. ఇది వుడ్ కలరే వాడడం జరిగిందండి. చాలా చాలా బాగా వచ్చిందండి వర్క్ అయితే. సారాళ్ళు చూసి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. చాలా బాగా వచ్చిందండి. సైడు చూడండి అది ఎలా వస్తుందనేది మీరే గమనించండి. మౌల్డింగ్ వర్క్ ఒక కమ్మిలాగా, ఒక వుడెన్ కమ్మిలాగా ఫీలింగ్ వచ్చేటట్టుగా, అది ఎక్కడ అల్యూమినియం ఛానల్ అనేది కనిపించకుండా టోటల్గా అది చుట్టూ మూయడం జరుగుతుంది. అది ఒకే షీటు మెల్ట్ అవుతుంది 4 పలకలుగా కూడా. అదే షీటు మన మోల్డింగ్ వర్క్ అంటారు. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్లో గ్రానైట్లో డార్క్ ఒకటి లైట్ ఒకటి వాడాము. ఇది కూడా ఫ్రేమ్ వర్కేనండి. అది కూడా ఆ విధంగా వస్తుందండి. లోపల వైట్, ఫ్రంట్ మనకు నచ్చిన కలర్ మౌల్డింగు. 3 బాస్కెట్లు ఇచ్చాము, తాళి, ప్లెయిను, కట్లరీ. ఓకేనండి.
ఎన్నైనా ఇచ్చుకోవచ్చండి, సారాలు అవే కావాలన్నారు. అదిగోండి మోల్డింగ్ వర్క్ అలా వస్తుంది. అలా సైడ్ గోడి కూడా అలా తిరుగుతుంది. అదే షీటు మళ్ళీ కట్ చేసి పీసులు వేయడం కాదు, ఆ ఫ్రేమ్ కూడా లోపల వాడే ఫ్రేమ్ కూడా ఆ విధంగా వస్తుందండి. చూడండి, ఎక్కడ అల్యూమినియంతో చేసిన ఫీలింగ్ అయితే కలగదు. మనం ప్లైవుడ్ సన్మేక్తో చేసిన ఫీలింగే వస్తుంది వర్క్ అంతా కూడా. లోపల అలా ఆఫ్ వైట్ వస్తుంది. ఆ బందులు కూడా చూడండి, సాఫ్ట్ క్లోజెస్ వాడతాం మనం. సౌండ్ రావడం కానీ డిస్టర్బెన్స్ రావడం కానీ ఇది జరగదు. అక్కడ కార్నర్ అలా వచ్చిందండి. ఓకేనండి, అంత స్లోగా దాని ప్లేస్కి అది వెళ్ళి ఆగిపోతుంది డోర్ అనేది. టప్మని కొట్టుకోవడం, మ్యాగ్నెట్స్ అలాంటివి ఏమీ రావండి దీనికి. ఓల్డ్ టైప్ కాదు, అంతా కూడా న్యూ మోడల్ ఇది. ఈ విధంగా వస్తుందండి. యూ షేప్లో వచ్చింది. కిచెన్ చిన్నదైనా సరే కింద మనం యూ షేప్లో ఇవ్వడం జరిగింది. డబుల్ కలర్ ఇచ్చామండి. ఇది ఫ్రేమ్ వర్కేనండి చేసింది, బాక్స్ వర్క్ అయితే కాదు. మనం చేసింది ఫ్రేమ్ వర్క్. ఫ్రేమ్ వర్క్ కూడా ఎక్కడ అల్యూమినియం ఛానల్ అనేది కనిపించదు. దాంతో అలా క్లోజ్ చేయడం జరుగుతుంది. మన డోర్కి ఏ కలర్ అయితే వాడామో అదే కలర్ షీట్ వస్తుంది. చూడండి, చాలా అంటే చాలా బాగా వచ్చింది. అక్కడ చిన్న బిట్టు రన్నింగ్ ఇవ్వడం జరిగిందండి. ఓపెన్ డోర్లు పెట్టడానికి అవ్వదు ఆ ప్లేస్లో, అందుకని చెప్పేసి రన్నింగే ఇవ్వడం జరిగింది. ఏదైనా ఐటెం పెట్టుకునేలాగా గ్లాస్ రన్నింగ్ అది కూడా చాలా స్మూత్గా ఉంటుందండి. ఎక్కడ మనకి కొట్టుకోవడం డిస్టర్బెన్స్ ఏమి ఉండదు, సౌండ్ రావడం అది కూడా. ఆ ప్లేస్ అలా చిన్నది క్లోజ్ చేయడం జరిగింది. ఈ పైన కూడా మొత్తం సిమెంట్ ర్యాక్సే, కాకపోతే ఇది కూడా మనం డబల్ డోర్లు ఇచ్చి డబల్ కలర్ ఇచ్చాము. అది ఓపెన్ డోర్లేనండి. ఓపెన్ డోర్లు చాలా బాగా వచ్చింది. ఫుల్ గ్లాసీ అండి. ఇందులో గ్లాసీ ఉంటే మ్యాటీ ఉంటుంది, డాల్ఫిన్స్ ఉంటుంది, గ్రానైట్, మార్బుల్ అన్ని కలర్స్ ఉంటాయండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. కలర్ని బట్టి రేట్లు అవి కూడా ఏమీ ఉండదండి. మనం చేసే రేటు రీజనబుల్గా ఉంటుంది, ఫుల్ క్వాలిటీగా ఉంటుందండి మెటీరియల్ అంతా కూడా. ఆ చివర చిన్న సింగిల్ డోర్ ఇవ్వడం జరిగింది. ఇవన్నీ డబుల్ డోర్లు వచ్చినాయి, అక్కడ సింగిల్ డోర్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగానే చాలా క్వాలిటీగా ఉంటుందండి. ఇది కిచెన్ అండి. ఇది టోటల్ అంతా కూడా ఇప్పుడు చూసింది. తర్వాత హాల్లోకి వెళ్దామండి. హాల్లో చూద్దాం. ఇది హాల్లోనండి. అది చుట్టూ ఒక బాక్స్లో చేసి వదిలేశాడు. మధ్యలో 12 mm గ్లాసులు ర్యాక్లు ఇచ్చి అది కూడా చూడండి మోల్డింగ్ వర్క్ అనేది ఏ విధంగా వస్తుందో. సైడ్ గోడి కూడా అదే విధంగా షీట్ అనేది తిరుగుతుంది. అదే మోల్డింగ్ వర్క్. పీసులు కట్ చేసేసి ఫ్రంట్ అంటించి ఏదో చేస్తున్నారు. ఎవరి వర్క్ వాళ్ళదండి, వాళ్ళకి మనకు సంబంధం ఉండదు. మనం చేసే విధానం అయితే ఈ విధంగా ఉంటుంది. మీకు ఎక్కడ కూడా సౌండ్ అనేది రావడం కానీ, లుక్లో ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ పాడవడం కానీ, లుక్లో ఎలాంటి తేడా రావడం కానీ ఇది ఉండదు. మీకు చాలా అంటే చాలా బాగా వస్తుంది.
ఇది హాల్, ఇది ఒకటి వచ్చిందండి డైనింగ్ దగ్గర. ఈ డైనింగ్ దగ్గరే పక్కన షింక్ పెట్టుకున్నారు సార్ వాళ్ళు. దానికి ఇలా 2 డోర్లు ఇవ్వడం జరిగింది. ఇదంతా కూడా వుడ్ కలరేనండి. హాలు 2 బెడ్రూమ్లు వుడ్ కలర్ వాడడం, పార్టీషన్ కూడా చేసామండి. ఆ పార్టీషన్ కూడా ఇదే కలరు. చూడండి అక్కడ సైడు ఏ విధంగా వస్తుంది అనేది షీటు ఫ్రేమ్ కూడా ఆ విధంగా షీట్ అంటిస్తాము. లోపల అలా వైట్ వచ్చి ఎక్కడ అల్యూమినియంతో చేయించుకున్న ఫీలింగ్ అయితే మీకు రాదు. టోటల్ మీకు సన్మైకా ప్లైవుడ్తో చేయించుకున్న లుక్కే వస్తుంది. ఎలాంటి ప్రాబ్లం ఉండదండి లుక్లో అయితే కనుక. చాలా అంటే చాలా బాగా వస్తుంది. టీవీ యూనిట్ కూడా ఇదేనండి. టీవీ యూనిట్ అంతా బాక్స్ చేసాము, ఆ ప్లేస్లో అయితే ఏమీ లేదు. మోడల్ చూశారు, చూసి నాకు ఈ మోడల్ కావాలని చెప్పేసి అన్నారు. అలా డైరెక్ట్ సీలింగ్ ఒక బాక్స్ చేసాము. నెట్లో చూసుకున్నారండి సారాలో. డైరెక్ట్గా అలాగా ఆ విధంగా స్పాట్ లైట్లు ఇచ్చి బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్ ఇచ్చి పైన అంతా స్పాట్ లైట్లు ఇచ్చామండి. పక్కన పీవీసీ ర్యాప్టర్స్ ఇవ్వడం జరిగింది. కింద డబుల్ బాక్స్ కింద చేసామండి. కింద ఓపెన్ డోర్లు పెట్టాము. కింద ఓపెన్ డోర్లు పెట్టి మధ్యలో గ్యాప్ అనేది ఉంచేసామండి. ఆ మోడల్ అలా కావాలన్నారు సార్ వాళ్ళు. పైన సౌండ్ బార్ అది పెట్టుకోవడానికి ఆ మధ్యలో పెట్టుకోవచ్చు సౌండ్ బార్ అది కూడా ఆ విధంగా చేసామండి. ఆ మోడల్ కావాలని చెప్పేసి అన్నారు. ఏ మోడల్ అన్నా చేస్తామండి, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇది టీవీ యూనిట్ అండి. ఇది దీనికి ఎల్ షేప్లో పార్టీషన్ కూడా చేయడం జరిగింది. డైరెక్ట్గా ఎల్ షేప్లో ఆ పార్టీషను పక్కన మనకు టీవీ యూనిట్ వచ్చిందండి. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పీవీసీ ర్యాప్టర్స్ ఇచ్చాము. అక్కడ చుట్టూ బ్యాక్గ్రౌండ్ ప్రొఫైల్ ఇచ్చాము, పైన స్పాట్ లైట్లు ఇచ్చాము. చాలా బాగా వచ్చిందండి. మండపేటలో జరిగిందండి ఇది, రాజమండ్రి దగ్గరలో. ఇదిగోండి ఇది పార్టీషను. ఈ పార్టీషన్ కూడా మనం 3 బాక్సులు ఇచ్చాము, వైట్ బాక్సులు. 3 వైట్ బాక్సుల తర్వాత ఫిల్లర్స్, 4 ఫిల్లర్స్ ఇచ్చి ఈ మోడల్ కావాలన్నారు. కింద సపరేట్గా బాక్స్ డివైడ్ చేసి ఆ బాక్స్ కూడా వేస్ట్ అవ్వకుండా అవతల స్టోరేజ్ పెట్టుకునేలా చేయడం జరిగింది. చూడండి మౌల్డింగ్ వర్క్ ఎలా జరిగింది అనేది. ఎక్కడా కూడా జాయింట్ అనేది కనిపించదు మనకి. లుక్లో ఎలాంటి తేడా ఉండదండి మనకి. చాలా అంటే చాలా బాగా వస్తుందండి. పార్టీషన్ వస్తుంది, టీవీ యూనిట్ వస్తుంది, ఏదైనా చేసుకోవచ్చు. ఇది ఫ్రంట్ లుక్. ఇది బ్యాక్ సైడ్ అటువైపు కూడా చూపిస్తాం చూడండి మౌల్డింగ్ ఎలా జరిగింది అనేది. చాలా బాగా వస్తుందండి. అల్యూమినియంతో చేయించుకున్నట్టుగా ఏమి ఉండదు, సన్మైక్ లుక్లోనే ఉంటుంది మొత్తం అంతా కూడా. అవే కలర్స్ ఉంటాయి. పైన అంతా స్పాట్ లైట్లు ఇవ్వడం జరిగింది. అలాగే L shape TV unit partition కంబైన్డ్గా చేసడం జరిగిందండి. చేసాం ఇది హాల్లో. బ్యాక్ సైడ్ చూద్దామండి. ఇది ఫ్రంట్ లుక్. ఇది బ్యాక్ సైడ్ కూడా చాలా బాగా వచ్చిందండి. కింద ఓపెన్ కూడా స్టోరేజ్ పెట్టుకోవడానికి చేసాము. అదిగోండి, ఆ చిన్న బాక్స్లో కూడా ఓపెన్ ఇవ్వడం జరిగింది, మనం ఏదైనా ఐటెం పెట్టుకోవడానికి. అది కూడా దానికి ఒక డోర్ ఇచ్చి కింద రెండు ర్యాక్స్ కింద డివైడ్ చేయడం జరిగింది. చిన్న బాక్స్ అయినా సరే ఆ విధంగా డోర్ వెళ్ళిపోతుందండి. మేమైతే ఎక్కడికైనా వచ్చి చేస్తామండి వర్క్ అయితే. మోల్డింగ్ వర్క్ చేస్తాము, ప్రొఫైల్ చేస్తాము. మన యూట్యూబ్ ద్వారా మనకు వర్క్లు ఇస్తున్నారు, మేము చేస్తున్నాము. కానీ మేము ఏ వర్క్ చేసినా సరే ఒక వర్క్ తర్వాత ఒక వర్క్ అనేది చేయడం జరుగుతుంది. 4-5 వర్కులు ఒకేసారి ఒప్పేసుకొని మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మేము ఇబ్బంది పడేది ఏమి ఉండదండి. నేను చెప్తాను ముందే, నాకు ఇలా కొంచెం ఖాళీ లేదండి, కొంచెం టైం ఇవ్వండి అని చెప్పి చెప్తాను మీకు. ఆ విధంగా వర్క్ చేయడం జరుగుతుందండి. రావడానికి మాత్రం మేమైతే 1500 ఛార్జ్ తీసుకుంటామండి. ఎక్కడికైనా మేము వస్తాము కొలతలు అవి తీసుకోవడానికి. మళ్ళీ మీరు వర్క్ ఓకే అయిన తర్వాత మీరు అందులో కట్ చేసుకోవచ్చు, ఎలాంటి ప్రాబ్లం లేదండి. ఓకేనండి.